హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సపరేషన్ కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడకపోతున్నా, బ్లాక్డ్ వేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ cold behave చేస్తాడు అంటే ఈ రెండు కార్డ్స్ ప్రకారం మీ పర్సన్ మీ దగ్గరికి ఇది వన్ టైం కాదండి, చాలా టైమ్స్ కూడా మీ పర్సన్ వెళ్ళటం రావడం, బ్లాక్లు వేసుకోవడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఒకసారి బాగుంటారు, ఒకసారి బాగుండరు, కంట్రోల్ చేస్తారు. అంటే మీ పర్సన్లో మీ పర్సన్ మేల్ అయితే కనుక మీ పర్సన్కి drinking, other womens other womens addictions, వేరే ఆప్షన్స్, వేరే వాళ్ళ మీద అట్రాక్ట్ అవ్వడం, ఇలా కూడా మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు. డ్రింకింగ్, స్మోకింగ్, మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, లేదా కోపడడం, కంట్రోల్ చేయడం, ఒకసారి సైలెంట్గా ఉండడం, ఒకసారి మళ్ళీ మాట్లాడటం, అంటే ఇలా అన్నమాట. వీళ్ళు అంటే కొన్ని టైమ్స్ బాగుంటారు, కొన్ని టైమ్స్ మళ్ళీ కోల్డ్గా బిహేవ్ చేస్తారు. అంటే కొన్నిసార్లు ఏమో మంచిగా ఉంటారు, ఒక్కోసారి ఏమో మళ్ళీ వాళ్ళ సైలెన్స్తో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. సో ఓవరాల్గా ఈ పర్సన్కి ఈ పర్సన్ ఫీమేల్ అయినా కంట్రోల్ చేసే గుణం ఎక్కువగా ఉంటుందండి. సో వీళ్ళు ఎక్కువగా మిమ్మల్ని కంట్రోల్ వీళ్ళు ఎక్కువగా మిమ్మల్ని కంట్రోల్ చేయగలుగుతారు. సో టోటల్లీ ఏంటంటే ఈ పర్సన్ విడిచి ఉండలేరు మిమ్మల్ని, ఈ విడిచి ఉండలేనంత అట్రాక్షన్ ఉంటుంది. చాలా వరకు మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. కొంతమందికి అట్రాక్షన్ అంటే ఉంటుంది కానీ చెప్పుకోపోవచ్చు భయం వల్ల. కానీ కొంతమందికి మాత్రం ఆల్రెడీ ఫీ ఆల్రెడీ కనెక్షన్లో ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు. సో టోటల్లీ మీ పర్సన్ ఏంటంటే కోపం వచ్చినప్పుడు, గొడవలు వచ్చినప్పుడు చాలా స్ట్రాంగ్గా మిమ్మల్ని అవాయిడ్ చేయడం, చాలా స్ట్రా సైలెంట్ బిహేవియర్తో మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఆ కోల్డ్ బిహేవియర్, ఆ కోల్డ్ నేచర్ ఉంది, కానీ అది కొంతకాలమే, మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ వస్తారు. సో టోటల్గా ఈ పర్సన్ సరిగా ఉండరు, మిమ్మల్ని వదలరు, అలా ఉంటారనమాట. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారండి. సో ఈ పర్సన్కి మీ ఈ పర్సన్ మీకు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్కి మీరే హెల్ప్ మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు కొంతవరకు.
చాలా సపోర్టింగ్గా ఉన్నారు మీకు. మీ మీరు ఈ పర్సన్కి వెయిట్ చేస్తున్నారు. మీ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేయాలని రెడీగా ఉన్నారు. అంటే ఈ పర్సన్ వెయిటింగ్లో ఉన్నారండి. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలని ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఇంతకు ముందు అవాయిడ్ చేసుంటే మీ పర్సన్ బిహేవియర్ నచ్చక అబద్ధ ఇక్కడ రిలేషన్లో ఎవరో ఒకరిని అబద్ధాలు ఆడుతున్నారని కానీ, ఏదో దాచి పెడుతున్నావు, ఏదో తప్పు చేస్తున్నావు అని అనుమానాలు కానీ గొడవలు కానీ జరిగి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ మీద మీకు మీ పర్సన్కి మీ మీద కానీ అనుమానాలు కూడా ఉండుండొచ్చు. ఏదో దాచి పెడుతున్నట్టు, ఏదో ఎవరో ఉన్నట్టు అనుమానాలు ఇలాంటివి కూడా. ఇంకోటి అవాయిడ్ చేయడం అనమాట. మీ పర్సన్ మీరు అవాయిడ్ చేయడమో లేదా మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడమో. ఇక్కడ అవాయిడింగ్ కూడా కనిపిస్తుంది. అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ అవాయిడ్ చేసినా ఇప్పుడు కలవాలనుకునే ఇంటెన్షన్ ఉంది. ఎవరైతే ఎండ్ చేసి ఎవరైతే మీతో దూరంగా ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, యాక్షన్ తీసుకోకుండా ఉన్నారో, అవాయిడ్ చేశారో వాళ్ళకి మళ్ళీ కలవాలి అని అనిపిస్తుంది. ఆల్రెడీ మీ ఇద్దరి మధ్య సపరేషన్ ఉంది, నో కాంటాక్ట్ ఉంది, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయి ఉండొచ్చు. అంటే గొడవలు, మనస్పర్ధలు అండి. ఒకసారి మాట్లాడుకుంటే ఒకసారి మళ్ళీ గొడవలు జరగటం, మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల, అనుమానాల వల్ల, ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు, అండ్ మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల గొడవలు మీరు పట్టం, ఒకరు మీరు వాళ్ళని హర్ట్ చేయడం లేదా వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేయడం లాంటివి కూడా జరగవచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే వేరే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడటం, మీ పర్సన్ హర్ట్ అయ్యేలాగా మీరు మాట్లాడటం, లేదా మీరు మీరు హర్ట్ అయ్యేలాగా మీ పర్సన్ మాట్లాడటం, హర్టింగ్ అయితే కనిపిస్తుంది. ఒకరినొకరు ఘోరంగా హర్ట్ చేసుకున్నారు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ రావట్లేదు. మ్యారీడ్ వాళ్ళకు కూడా మూడో వ్యక్తుల విషయాల వల్ల, మూడో విషయాల వల్ల గొడవలు జరుగుతున్నాయి. అండ్ ఆ ఆ మాటలు అనుకునే మిస్అండర్స్టాండింగ్, ఓన్లీ మాటల వల్లే ఆర్గ్యుమెంట్ ఎక్కువగా ఒకరినొకరు హర్ట్ చేసుకొని సపరేషన్ అనేది జరిగి ఉండొచ్చు. సో ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇలాగే జరిగి ఉంటుంది. చాలా మందికి ఏంటంటే గొడవలు, మిస్అండర్స్టాండింగ్, వేరే వాళ్ళ గురించో వేరే వ్యక్తుల విషయాల గురించో గొడవలు పడడం, ఇప్పుడు సపరేషన్ లేకపోతే కాంటాక్ట్లో ఉండి మనస్పర్ధల వల్ల కూడా సరిగా మాట్లాడకపోవడం రీజన్ అయితే అది. వీళ్ళు ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు. ఎవరైనా అవాయిడ్ చేయొచ్చు, మీరైనా వాళ్ళైనా ఎవరైనా ఒకరినొకరు అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మీరైనా వాళ్ళని చేస్తారు, వాళ్ళైనా మిమ్మల్ని చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సైలెంట్గా అయితే కనిపిస్తుంది రిలేషన్. ప్రస్తుతానికైతే మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు. వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది అంటే కన్ఫ్యూజన్లో పడిపోతారండి. కన్ఫ్యూజన్లో పడిపోతారు, సైలెంట్లో పడిపోతారు. వాళ్ళు మళ్ళీ రిలేషన్ని స్టార్ట్ చేయడానికి చాలా టైం తీసుకుంటారు మీ పర్సన్. కానీ రిలేషన్ని మాత్రం స్టార్ట్ చేస్తారు. అంటే ఎప్పుడైనా సరే ఏదైనా గొడవ జరిగిందంటే ఫస్ట్ కన్ఫ్యూజ్ అయిపోతారు.
ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది వాళ్ళకి, భయపడతారు. సో వస్తే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, మళ్ళీ మీ దగ్గరికి వస్తే ఇదే రిపీట్ అవుతుందేమో, ఇదే ప్రాబ్లం వస్తుందేమో అన్న భయం మీకు ఉంటుంది లేదా వాళ్ళకి ఉంటుంది. సో అంటే ఈ పర్సన్ ఏంటంటే సమస్యలకి భయపడతారు. ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటే భయపడతారు, వాళ్ళ పేరెంట్స్ని ఎదిరించలేరు, సొసైటీని ఎదిరించ ఎదిరించలేరు, వాళ్ళు బ్యాడ్ అయిపోతారేమోనన్న భయం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు బ్యాడ్ అయిపోతారేమో, రిలేషన్స్ వస్తే గొడవలు అవుతాయేమో, నేను బ్యాడ్ అయిపోతా, వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచించుకొని కొంచెం భయపడి రిలేషన్లోకి బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు అప్పుడప్పుడు కొన్ని విషయాలు గొడవల వల్ల. ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందని ఏమన్నా భయం ముందు వాళ్ళ వాళ్ళ సేఫ్టీని వాళ్ళు చూసుకుంటారు. కానీ రిలేషన్ కోసం కొన్ని సందర్భాల్లో వాళ్ళు నిలబడే శక్తి కూడా వాళ్ళకు ఉంటుంది. అండ్ మ్యారీడ్ వాళ్ళు కూడా అంతే, మళ్ళీ మీ రిలేషన్లోకి వస్తే సేమ్ ప్రాబ్లం రిపీట్ చేయాలేమో, నేను ఇంకా పడలేను, నేను ఇంకా వేగలేను, నేను ఇంకా గొడవలు పడలేను, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది అనుకొని కూడా మీరు మీ హస్బెండ్ అనుకొని కూడా ఇలా జరిగి ఉండొచ్చు. సో what ever A relation అయినా సరే మీ పర్సన్ సమస్యలకి భయపడటం, ఆల్రెడీ ప్రాబ్లం ఉంది కాబట్టి హట్ అయ్యి దూరంగా ఉండడం, ప్రాబ్లం ఏమైనా వస్తుందేమోనని దూరంగా ఉండడం. సో ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నాయి. What ever కొంచెం ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, అయినా స్టిల్ అది టెంపరీగానే ఉంది, మళ్ళీ కలవాలనే ఉద్దేశమే ఉంది. సో వన్స్ భయపడతారు కానీ అలాగే పర్మనెంట్గా ఉండిపోరు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి మీరు గుర్తొస్తారు, ఎందుకంటే వాళ్ళు వదులుకోలేరు కదా. వాళ్ళు ఏంటంటే కొంత మిమ్మల్ని టార్చర్ చేస్తారు, అంటే కొన్ని రోజులు బాగుంటాం, కొన్ని రోజులు బాగోకుండా సైలెంట్గా ఉండడం, మళ్ళీ వస్తారండి, మళ్ళీ వాళ్ళు మీకు అలవాటు అయిపోతారు, మళ్ళీ మీకు అలవాటుని ఇస్తారు, మళ్ళీ అలవాటు చేస్తారు, మళ్ళీ ఏదైనా గొడవ వచ్చిందంటే మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ సైలెంట్గా ఉంటారు. అలా వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారనమాట. సో వీళ్ళు వదలలేరు, ఉండలేరు, అలా ఉంటారు ఈ పర్సన్. కానీ ఓవరాల్గా ఈ పర్సన్కి మీతో ఫిజికల్గా ఉండడం ఇష్టం, చాలా ఇష్టంగా ఉంటుంది. అండ్ మళ్ళీ రీయూనియన్ చేయాలని ఉంది. మీ ప్రెజెన్స్ అంటే మీతో కలిసి రొమాన్స్ చేయడం, మీతో కలిసి రొమాంటిక్గా ఉండడం, మీతో కలిసి జాలీగా ఎంజాయ్ చేయడం, మాట్లాడటం ఈ పర్సన్కి చాలా ఇష్టం. అంటే మీతో కలిసి సమయాన్ని గడపాలని ఈ పర్సన్కి ఇష్టం. మళ్ళీ కలవాలని ఉంది, వదులుకోవాలని లేదు, స్ట్రాంగ్ ఇంటెన్షన్ ఉందండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా వదులుకోవాలనుకోవట్లేదు. సో పెద్దవాళ్ళ చేత కూడా మాటలు జరిగి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా లవర్స్ అయినా మళ్ళీ వదులుకోవాలని ఇంటెన్షన్ అయితే లేదు. కానీ ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రం సైలెంట్గా మొండిగా ఉంటారు అనమాట, అలాగే మొండిగా ఉంటారు. మళ్ళీ వాళ్ళకి వాళ్ళు రియలైజేషన్ వచ్చినప్పుడు మళ్ళీ కమ్బ్యాక్ ఇస్తారనమాట. సో ఓవరాల్గా ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు, కానీ వాళ్ళ క్షణిక కోపాలకి, ఆవేశాలకి, ఈగోలు, యాటిట్యూడ్కి, ఓవర్ కంట్రోల్కి, కోల్డ్ బిహేవియర్ అండ్ ఏదో ప్రాబ్లం జరుగుతుంది అని బ్యాక్ స్టెప్ వేయడం, ఇలాంటి కారణాల వల్ల కొంచెం ఆగి మిమ్మల్ని బాధ పెడతారు. ఎందుకంటే వాళ్ళ సైలెన్స్ వల్ల మీరు బాధపడతారు. సో మళ్ళీ వస్తారు, మళ్ళీ ఏదన్నా అయితే మళ్ళీ వెళ్తారు. సో ఈ పర్సన్ని మీరు ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. ఇదే రిలేషన్లో మీరు కంటిన్యూ చేయాలి అనుకుంటే ఈ పర్సన్ చేసే బిహేవియర్ వల్ల, అంటే వీళ్ళు వెళ్ళిపోతే ఓకే, పోనీ ఉంటే కూడా ఓకే, కానీ వచ్చి వెళ్ళి ఇలా బాగా మంచిగా ఉండి చిన్న చిన్న దానికే సైలెంట్గా ఉండి ఇసుకిస్తూ ఇలాంటి బిహేవియర్లో పెట్టుకుంటే కొంచెం మీకేంటంటే కష్టంగా ఉంటుందన్నమాట. అటు వాళ్ళని వదులుకోను లేక, ఇటు వాళ్ళు మళ్ళీ సైలెన్స్ ఉండలేక, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ అలవాటు అయిపోయి మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళు ఉండలేక, మళ్ళీ మీరు అలవాటు చేసుకోలేక బాధపడతారు. సో ఈ పర్సన్కి ఏంటంటే వచ్చినప్పుడు మీరు ఓ ఆనందపడిపోయి ఇదైపోకుండా ఈ పర్సన్కి కొంత బిహేవియర్ అనేది నేర్పాలి. అంటే ఇలా చేయకూడదు, కరెక్ట్గా ఉండాలి అనేది మీరు ఈ పర్సన్కి కొంత చెప్పాలి. ఎందుకంటే ఈ పర్సన్ బిహేవియర్ వల్ల సఫర్ అయ్యేది మీరే. ఈ పర్సన్ బాగానే ఉంటారు, సఫర్ అయ్యేది మీరు. ఎందుకంటే ఈ పర్సన్కి రాగలిగే శక్తి ఉంటుంది, అలాగే సైలెంట్గా ఉండే శక్తి కూడా ఉంటుంది, కంట్రోలింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళకేం ఫరక్ పడదు. కానీ వాళ్ళ సైలెన్స్ వల్ల, వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడి వెళ్ళినప్పుడు సైలెంట్గా ఉండడం వల్ల మీ ఉదయం బాధపడుతుంది ప్రతిసారి. మీరు మీరు ఎందుకంటే మీరు ఒకేలాగా ఉన్నారు, కానీ వాళ్ళ బిహేవియర్ చేంజ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు డెవిల్ ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళు వాళ్ళు సైలెంట్ కోల్డ్ ఉంటారు, మళ్ళీ తర్వాత మళ్ళీ బాగుంటారు. చూసుకోండి, ఈ ఎనర్జీ ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. చేంజ్ అయితేనే రిలేషన్లో ఉంటే బెస్ట్, లేకపోతే ఇది ఒక టాక్సిక్ రిలేషన్ అవుతుంది. ఓకేనా? సో కొంచెం ఎందుకంటే వదలరు, మళ్ళీ వస్తారని అయితే చెప్తాను. ఇప్పుడే కాదు, ఎప్పటికైనా ఈ పర్సన్ వదలరు, మళ్ళీ మళ్ళీ వస్తారు. మళ్ళీ మీతో రొమాంటిక్ పార్ట్నర్స్ అయితే మళ్ళీ రొమాన్స్ ఉంటుంది, మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ లైఫ్లోకి మళ్ళీ మళ్ళీ వస్తారు. కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళి మళ్ళీ మిమ్మల్ని బాధ పెడుతుంటారు కదా. సో ఈ పర్సన్ని చిన్నగా మార్చుకోవడానికైతే ట్రై చేయండి. ఈ పర్సన్లో ఎప్పుడు ఉంటారు మీతోనే, కానీ గొడవలు వచ్చినప్పుడు ఏదైనా వాళ్ళకి భయం అనిపించినప్పుడు కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తారు కదా, అప్పుడు మీకు కన్ఫ్యూజన్గా క్లారిటీ లేకుండా కొంచెం కన్ఫ్యూజన్ పర్సన్ కూడా ఈ పర్సన్, అప్పుడు మీకు కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి, బాధగా ఉంటుంది కాబట్టి మార్చుకోవడానికైతే ట్రై చేయండి. సో ఈ పర్సన్ నుంచి యాక్షన్ ఫాస్ట్గానే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, సడన్గా వస్తుందండి. ఆ నవంబర్ డిసెంబర్లో చాలా మందికి ఈ పర్సన్ వస్తారు అండ్ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పర్సన్ని మార్చుకోవాల్సిన బాధ్యత అయితే మీకు ఉంది. మార్చుకొని రిలేషన్ని నిలబెట్టుకోండి అండ్ కొంచెం కొంచెంగా చేంజ్ చేయడం, అంటే ఇలా ఉండకూడదు అనేది మీరు స్ట్రాంగ్గా వాళ్ళని మార్చుకోవడానికి అయితే డెఫినెట్లీ ట్రై చేయండి. ఓకేనా? ఎందుకంటే ఈ పర్సన్ వస్తారు, వదలరు. అలాంటప్పుడు మీరు మార్చుకుంటే బెస్ట్ వీళ్ళని. సో మిస్ అవుతున్నారు, వాళ్ళు మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. మీకు వాళ్ళకి ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయలేరు. అంటే ఇగ్నోర్ చేస్తున్నా కానీ మళ్ళీ దగ్గర మళ్ళీ దగ్గర అవుతారు, ఎందుకంటే పర్మనెంట్గా దూరం చేసుకోలేరు. ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళు మేము మీకు దూరంగా ఉన్నా మళ్ళీ ఫీల్ అవుతారు. మిమ్మల్ని దూరం పెట్ట మీరు దూరం పెడితే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు. మీరు దూరంగా ఉంటే మళ్ళీ అప్పుడు కూడా మూడ్ మూడ్ ఆఫ్లోనే ఉంటారు. ఓవరాల్గా వాళ్ళకి మీరు కావాలి.
మళ్ళీ మీరు తప్ప మళ్ళీ ఇంకా వాళ్ళ వాళ్ళకి బాగా క్లోజ్ అయ్యే పర్సన్ మళ్ళీ ఎవరూ లేరు. అంత అంత అట్రాక్షను, అంత ఇష్టము మళ్ళీ ఎవరి మీద రాదు. మళ్ళీ మీతోనే కలిసి ఉండాలనిపిస్తుంది. సో మళ్ళీ మీ దగ్గరికే వస్తారు, మళ్ళీ ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనిపిస్తుంది. కాబట్టి ఈ పర్సన్ని మార్చుకుంటే సరిపోతుంది. సో లవర్స్ కాబట్టి మీరంటే ఇష్టం ఉందండి, కాకపోతే ఈ పర్సన్లో నెగిటివిటీ ఉంది కాబట్టి మార్చుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఈ పర్సన్కి ఇష్టం ఉంది, వాళ్ళ బిహేవియర్ వల్ల అప్పుడప్పుడు మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. సో ట్రై అయితే చేయండి, ఎందుకంటే వీళ్ళకి మీ పర్సన్కి మిమ్మల్ని వదిలి ఉండలేకపోవడానికి మీరు చూపించే ప్రేమ, మీరిచ్చే సపోర్టు, మీరిచ్చే physical connection, physical, emotional, money, so support, అన్ని సపోర్టు, ఫిజికల్ పరంగా, ఎమోషనల్ పరంగా, మనీ పరంగా, అన్ని విధాలుగా కేరింగ్, లవ్, సపోర్ట్, ఫిజికల్ అన్ని విధాలుగా కూడా చాలా వరకు ఈ పర్సన్కి మీరు చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు. చాలా అన్ని విధాలుగా కూడా ఈ పర్సన్కి మీరు బెస్ట్ అండ్ బెస్ట్. అందుకే వాళ్ళ మనసులో కూడా మెయిన్ పోస్ట్ మీదే, మీ మీకే ఉంటుంది అనమాట. హైలైట్ ప్లేస్ మీకే ఉంటుంది. కాకపోతే వాళ్ళ నేచర్ అది కాబట్టి చిన్న చిన్నగా చేంజ్ చేసుకోవాలి మీరు. సో ఈ పర్సన్కి హై హై ఏమన్నా హై పొజిషన్, ఎవరైనా ఎవరికైనా హై ప్లేస్ ఇచ్చారు అంటే అది మీకే అయి ఉంటుంది. మిమ్మల్ని వదులుకోవడం కూడా ఈ పర్సన్కి ఇష్టం లేదండి. అలా కొన్ని రోజులు అలా ఉంటారు కానీ మళ్ళీ వస్తారు. సో ఈ పర్సన్ మనసులో అయితే మీరు మంచి స్థానం సంపాదించారు. అలాగే చేంజ్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action ఏంటి. మీకు ఓవరాల్గా కావాల్సింది ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి. మీ పర్సన్ నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలండి. మీరు ఎంతైతే ప్రేమిస్తున్నారో అంత ఈ పర్సన్ నుంచి కావాలి. రెస్పెక్ట్ అయినా, ప్రేమ అయినా, టైం అయినా ఈ పర్సన్ నుంచి కావాలి. మీరు ఈ పర్సన్ నుంచి కోరుకునేది ఒక సీరియస్గా ఉండమని, అలాగే టైం ఇవ్వమని ఈ పర్సన్ని మీరు కోరుకుంటున్నారు. ఈ పర్సన్ నుంచి మీరు అది ఆశిస్తున్నారు. కానీ ఈ పర్సన్ సేమ్ బిహేవియర్ని రిపీట్ చేస్తుండడం వల్ల మీరు బాధపడుతున్నారు. అంటే ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది, బోలెడంత ఇష్టం ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ కలవాలని ఉంది. అండ్ ఇంకా మ్యారీడ్ వాళ్ళైనా అంటే మళ్ళీ కలవాలని, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా మళ్ళీ కలవాలని, లవర్స్ అయినా మళ్ళీ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని మ్యారేజ్ చేసుకునే చేసుకోవాలనేంత ఇష్టం కూడా ఉంది. సో ఈ టోటల్గా ఈ పర్సన్తో మీకు బంధం కలుపుకొనే జీ కలిసే ఉండాలని ఉంది. ఈ పర్సన్ ఏం వదులుకోవాలని లేదు, కానీ ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్ మీద బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంది. ఈ పర్సన్ మీద ఇష్టం ఉంది, కానీ బ్యాడ్ ఒపీనియన్ ఉంది మీకు. అంటే బ్యాడ్ ఒపీనియన్ మీన్స్ ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం మీకు నచ్చదు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ నచ్చదు, ఈ పర్సన్ అబద్ధాలు చెప్తే నచ్చదు, ఈ పర్సన్ ఏదైనా దాచి పెడుతున్నారని డౌట్ ఉంది. టోటల్గా ఈ పర్సన్ మోస మోసం ఏమైనా చేస్తున్నారా, చీట్ చేస్తున్నారా, నేను చీట్ చేయబడుతున్నానా అన్నది ఉంది. మీకు ప్రేమ ఉంది, కానీ ఈ పర్సన్ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంది. అంటే లైక్ ఈ పర్సన్ ఈ పర్సన్ బిహేవియర్ మీద మీకు కొంచెం డౌట్ డౌటింగ్గా ఉంటుంది అనమాట. కరెక్ట్ పర్సనేనా, రాంగ్ పర్సనా, చీటరా, చీటింగ్ చేస్తున్నారా, నేను మోసపోతున్నానా అనే భయం ఉంటుంది అనమాట. అసలు ప్రేమిస్తున్నారా, నటిస్తున్నారా, ఇలాంటివన్నీ డౌట్లు తెచ్చింది కూడా మీ పర్సనే. ఎందుకంటే మీ పర్సన్ బిహేవియర్ కరెక్ట్గా ఉంటే మీకు ఇలాంటి ఆలోచనలు రావు. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాళ్ళ మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారు. సో ఆ పర్సన్ అలా బిహేవ్ చేస్తున్నారు అంటే, సారీ మీరు ఇలా ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్ బిహేవియర్ అలా ఉండబట్టే మీరు ఆలోచిస్తున్నారు. సో కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా నచ్చట్లేదు. కోప్పడి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పటికో రావడం, ప్రతిసారి ఇది రిపీట్ అవ్వడం రిపీట్ అవ్వడం మీకు నచ్చట్లేదు. ఒకసారి బాగుండి ఒకసారి బాగోవటం కూడా మీకు నచ్చట్లేదు. ఇక్కడ డైవర్స్ కేసు అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ కలవాలనుకోవడం, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కావాలనుకుంటున్న వాళ్ళు, డైవర్స్ కేసు జరిగిపోయిన వాళ్ళు, జరుగుతున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు జరిగిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. స్పై చేస్తూ ఉన్నారండి ఆన్లైన్లో అయితే. WhatsApp, Insta Instagram, Facebook, Truecaller ఇలా చాలా రకాల యాప్స్లో నెంబర్ చెక్ చేయడం, వేరే వేరే నెంబర్ నుంచి చేయడం, వాళ్ళని స్పై చేయడం బాగా అబ్జర్వ్ చేస్తున్నారు మీ పర్సన్ ఆన్లైన్లో. ఆఫ్లైన్ అయితే బ్లాక్ చేస్తే కొంచెం కష్టమే, బట్ ట్రై చేస్తున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్కి మీరు బ్లాక్ చేసినా కూడా మీరు కాల్ చేసే టైపు, అంటే వాళ్ళు ఒకవేళ బ్లాక్ చేసినా మీరు కాల్ చేస్తారు, వేరే నెంబర్ నుంచి అయినా చేస్తారు, అదే నెంబర్ నుంచి అయినా చేస్తారు. అంటే ఆ పర్సన్ని మీరు స్పై చేస్తుంటారు అనమాట. ఇంకోటి, ఈ పర్సన్ విడిగా కనిపించినా కానీ ఈ పర్సన్ మీరు గమనిస్తూ ఉంటారు. ఈ పర్సన్ మీద ఇంకా ప్రేమ ఉందండి, చాలా బాధ ఉంది మీకు. ఎస్, మీరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, లేదా వాళ్ళు కాంటాక్ట్లోకి వస్తారేమో, వాళ్ళ గురించి ఏదో ఒకటి తెలుసుకోవాలని తపనుంది మీకు. ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. మీ పర్సన్ ప్రాక్టికల్ మైండ్ సెట్ అనుకుంటున్నారు. కొన్ని కొన్నిసార్లు ఈ పర్సన్కి విశ్వాసం లేదు, అసలు ఈ పర్సన్కి అసలు కొంచెం కూడా నేను ఎన్ని చేస్తున్నానే ఇంత ఇది లేదు ఈ పర్సన్కి, మరీ ప్రాక్టికల్ అయిపోయారని మీ మీరు మీ పర్సన్ గురించి అనుకోవచ్చు. ఈ రిలేషన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలని అనుకుంటున్నారండి, వదులుకోవాలని లేదు. మీలో మార్పులు వస్తున్నాయి, అవి ఏ మార్పులో మరి చూద్దాం.
కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఈ వ్యక్తి కాకుండా మీకు వేరే ఆప్షన్స్ ఉండొచ్చు, బట్ అటు వెళ్దామా ఇటు ఉందామా, ఇటు పెయిన్ ఎక్కువ ఉంది, అటు వెళ్దామా ఇటు ఉందామా, కానీ మనసు మాత్రం ఈ పర్సన్ మీదే లాగుతుంది. చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు, లాట్ ఆఫ్ అట్రాక్షన్ ఉంది. కన్ఫ్యూజన్ అండి, వదిలేద్దామా వద్దా, వదిలేద్దామా వద్దా, వదులుకోలేకపోతున్నారు. భయము, టెన్షన్, ఆలోచన, ఓవర్ థింక్, వదులుకోలేకపోతున్నారు. మళ్ళీ కలవాలనిపిస్తుంది, మళ్ళీ ఈ పర్సన్తోనే బాగుండిద్దేమో అనిపిస్తుంది, ఈ పర్సన్ గురించే బాధపడుతున్నారు. ఫైనల్గా ఈ పర్సన్ని వదులుకోలేక మళ్ళీ కలిసి ఉండాలని అయితే నిర్ణయించుకుంటున్నారు. సో అంటే వెళ్ళాలా వద్దాలా, వెళ్ళాలా వద్దా, వదిలించుకోవాలా అంటే వదిలేయాలా అనే కన్ఫ్యూజన్లో కొంతమంది ఉన్నారు. కొంతమంది మాత్రం బాధపడుతున్నా సరే వదిలేదే లేదు, తగ్గేదే లేదు, రిలేషన్లో మాత్రం కంటిన్యూ చేయాల్సిందే, ఎందుకంటే వన్స్ ఈ పర్సన్ అనుకున్నా కాబట్టి ఈ పర్సన్తో నేను ఉండాల్సిందే అనుకుంటున్నారు. కానీ కొంతమంది ఏంటంటే ఇంకా కన్ఫ్యూజన్, అంటే వాళ్ళకి ఆప్షన్స్ ఉండొచ్చు, ఈ పర్సనా కాదా అనుకోనండి, ఈ పర్సన్ని కంటిన్యూ చేయాలా వద్దా. ఎందుకు కన్ఫ్యూజన్ అంటే ఈ పర్సన్ కరెక్ట్గా ఉంటే మీకు కన్ఫ్యూజనే రాదు, ఈ పర్సన్ కరెక్ట్ లేరు కాబట్టి మీకు కన్ఫ్యూజన్ వస్తుంది, వెళ్ళాలా వద్దా అని. కొంతమంది అలా ఆలోచిస్తున్నారు, రైట్, మీకు ఏది కరెక్ట్ అయితే అదే చేయండి. అండ్ ఇంకోటి, కొంతమంది ఎలా అయినా ఉండాలనుకున్నారు కదా, సో మీరు ఎలా అయినా ఈ రిలేషన్లో ఉండాలనుకునే పార్ట్లో మీరుంటే ఈ పర్సన్ కొంచెం చేంజ్ చేసుకోండి, సరిపోతుంది, ఓకేనా. సో టోటల్లీ మీ పర్సన్కి మీకు కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్ ఉండొచ్చు, కొంతమందికి కొన్ని రీసెంట్ అయి ఉండొచ్చు. సో మీరు కూడా ప్రేమని కంట్రోల్ చేసుకుంటున్నారు, చాలా ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు, మళ్ళీ కలవాలనుకునే ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది, ఓకేనా. సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తానండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Yes, reunion ఉంది, మీది డెస్టినేటెడ్ రిలేషన్. సో మీరు ఎటు తిప్పినా మళ్ళీ ఇటే పడతారు, అంటే మీరు ఎటు ఎంత దూరం వెళ్ళినా మళ్ళీ ఇలా మళ్ళీ మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి రీయూనియన్ ఉంది, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ కూడా అవుతుంది. సో టవర్ కార్డ్ ఎవరైతే విడిపోయారో మళ్ళీ కలుసుకుంటున్నారు. ఎవరైనా కంటిన్యూషన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే గొడవలు పడకుండా అయితే చూసుకోండి. నియర్ ఫ్యూచర్లో కొంతమందికి గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు, బట్ ఆ గొడవలు అయినా కానీ మళ్ళీ కలుస్తారు. ఇది టెంపరీ మాత్రమే, not permanent. కా కాకపోతే మీరు గొడవలు పడకుండా రిలేషన్లో చూసుకోండి, ఓకేనా. ఆల్రెడీ మాట్లాడుకుంటూ ఉన్న వాళ్ళకైతే సో రిలేషన్లో ఇలా గొడవలు పడు పడుతున్నాము అంటే అవి పెద్దవి కాకుండా నిదానంగా సార్ట్ అవుట్ అయ్యేలాగా మాట్లాడుకోండి. ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా మళ్ళీ ఇగ్నోరెన్స్ లాంటిది ఏదైనా జరిగినా సో మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉంటుంది, మళ్ళీ రీయూనియన్ ఉంటుంది. ఆల్రెడీ కాంటాక్ట్ సపరేషన్లో ఉంటే కనుక మళ్ళీ ఎవరైతే నో కాంటాక్ట్లో కంప్లీట్గా ఉన్నారో అనుకోకుండా సడన్గా కలిసే ఛాన్సెస్ ఉంటాయి. టవర్ కార్డ్కి క్లారిఫై. సో విడిపోయిన వాళ్ళు కలిసే ఛాన్సెస్ ఉన్నాయండి.
సో కలిసి ఉన్న వాళ్ళు చూస్తుంటే కనుక గొడవలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. What ever ఒకవేళ జరిగినా కూడా మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉంటాయి. మీరు కొంచెం నెమ్మదిగా మాట్లాడుకొని రిలేషన్ సార్ట్అవుట్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? సో ఇది ఎక్కువగా విడిపోయే రిలేషన్ లాంటిది ఏం కాదు. ఎన్ని గొడవలు జరిగినా మళ్ళీ కలిసేదే కనిపిస్తుంది, ఇబ్బంది ఏం లేదు రిలేషన్లో. కాకపోతే కొంచెం మీ పర్సన్ని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళ బిహేవియరే కొంచెం కరెక్ట్గా లేదు, అది సెట్ చేసుకుంటే అయిపోతుంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two, triple four, triple five, triple three అని. సో డబల్ వన్ డబల్ వన్ అంటే మీరు మీ పర్సన్ గురించి ఆలోచించినట్టే మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారని అర్థం, ఓకేనా? సో పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఉన్నారు. మనం తీసిన అన్ని కార్డుల్లో పన్నెండు రాసుల వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి అందరికీ సెట్ అవుతుంది. నేను పాయింట్ నేను ఏ పాయింట్స్ అయితే చెప్పాను, ఎవరికి ఏ పాయింట్ సెట్ అయితే ఆ పాయింట్ తీసుకోండి. ఇది మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీలో ఉన్న ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. ఎవరైనా దూర అదర్ కంట్రీ అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళకి కూడా వర్తిస్తుంది. టోటల్లీ అందరికీ వర్తిస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Subscribe చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.